నమస్తే అండి, నేను rajak. Roja Reddy, ఒకప్పటి మాజీ ఎమ్మెల్యే రోజారెడ్డి, మాజీ మంత్రి రోజారెడ్డి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? సో అరెస్ట్ చేయడానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి? ముఖ్యంగా ఏంటంటే ఈమె నోటి మాట కారణంగా, ఆమె మాట్లాడిన మాట తీరు కారణంగా ఈ సమస్యలన్నీ కూడా ఇంకొచ్చి పడ్డాయి అని చెప్పొచ్చు. కేవలం వైసీపీ పార్టీలో కొంతమంది లీడర్లే ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అదేవిధంగా కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అదేవిధంగా రోజారెడ్డి కావచ్చు. వీళ్ళనే ప్రత్యేకంగా టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టి అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు pawan kalyan గారిని, nara lokesh గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఎంత ఎంత నోటి మాట వస్తే అంత మాట్లాడాడు. సో దాని పర్యవసానం ఈ రోజున ఏమికి సంబంధించి స్కామ్లు అంట, అదంట, ఇదంట, ఎవరో ఆ కిరాక్ ఆర్పి ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఆయన ఏదో ఈరోజు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈమెకి సంబంధించి ఏదో చిన్నపాటి స్కామ్ ఏదో జరిగిందన్నట్టుగా వార్తలు అయితే వెబ్సైట్లో పడ్డాయి. అసలు దానికి సంబంధించి ఏంది కథ, ఏం చేయబోతున్నారు ఏమని దానికి సంబంధించి చూద్దాం. మాజీ మంత్రి ఆర్కే రోజా మరోసారి వార్తల్లోకి ఎక్కారు. ఆమె గతంలో పనిచేసిన పర్యాటక శాఖలోని అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆ శాఖ ఇమేజ్ కూడా దెబ్బతిందనే వార్తలు అయితే గుప్పుమంటున్నాయట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక రోజాకు ఏపీఐఐసి చైర్మన్గా రెండున్నర సంవత్సరాల jagan అవకాశాన్ని కల్పించాడు. ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు తర్వాత మంత్రివర్గంలోకి తీసుకున్నాడు jagan. రోజాకు టూరిజం, క్రీడా శాఖ మంత్రిగా ప్రమోషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంత అవకాశం ఉన్న రోజా తన పదవీ కాలంలో అటు నియోజకవర్గానికి కానీ ఇటు రాష్ట్రానికి కానీ తన శాఖ ద్వారా అభివృద్ధి పదవులు నడిపించలేకపోయిందని చెప్పేసి ఈ రోజున టూరిజం శాఖకు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. ఇక మంత్రి హయాంలో మేడం తిరుమల దర్శనానికి రావడం, బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని, pawan kalyan గారిపై తీవ్ర విమర్శలు గుప్పించడం అవన్నీ కూడా తెలిసిన విషయాలే. సొంత పార్టీలోనే ఇలా ఎందుకు చేస్తుంది పదే పదే అని చెప్పేసి అనుకునేవాళ్ళట. తిరుమల కొండపై రాజకీయాలు మాట్లాడితే కేసులు పెట్టాలని ఏకంగా టీటీడీ పాలక మండలి సమావేశంలో తీర్మానం పెట్టేంత పరిస్థితి వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చని రాజకీయ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. మనందరికీ తెలిసిందే, రోజారెడ్డి గారు ఆమె అధికారంలో ఉన్న టైంలో అసలు ఎప్పుడు చూసినా కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కనిపిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ నుంచే ప్రెస్ మీట్లు పెడతా మాట్లాడుతుండేవాళ్ళు. ఇక దీనికి తోడు ఆమె వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ల గొల్లా మండపం వద్ద శిలువ ధరించడమే కాకుండా దాన్ని ఆలయం ఎదుట ప్రదర్శించిన కనీసం దీన్ని ఖండించలేదని ఆరోపణలు కూడా ఆమె మీద ఉన్నాయంట. దీంతోపాటు టూరిజం శాఖ మంత్రిగా తిరుపతిలోని శ్రీవారి పాదాల చెంత టూరిజం కార్యాలయంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని వివాదాలకు కేంద్ర బిందువు అయ్యారనే అపవాదు కూడా మూటగట్టుకున్నారట రోజారెడ్డి గారు. దీనికి తోడు ఆమె మంత్రిగా ఉన్న సమయంలో ఏడు కొండల కింద ముంతాజ్ అనే స్టార్ హోటల్ అనుమతులు మంజూరు చేసి మరో వివాదంలో కూడా ఇరుక్కున్నారట. మరి రోజా గారు ఇచ్చారో లేకపోతే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చింది, మరి టూరిజం శాఖ అంటే ఏం కిందగా వస్తుంది కాబట్టి మరి అప్పుడేమో ఏమైనా సంతకాలు పెట్టిందేమో తెలియదు. కానీ మొత్తానికైతే అన్ని దిక్కులు అన్ని ఏళ్ళు వెళ్ళి రోజా రెడ్డి గారి మీద పడుతున్నటువంటి పరిస్థితి. అన్నిటికంటే మరో వివాదం ఆమెపై ఉంది. పొలిటికల్ వర్గాల చర్చ సాగుతుందట. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి టూరిజం శాఖకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ ప్రవేశ దర్శన టికెట్లను ప్రతిరోజు మూడు వేల ఐదు వందలు కేటాయించేవారట. ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక భక్తులు వచ్చేవారట. దీంతో ఏపీ టూరిజం అనేక అక్రమాలకు పాల్పడిందని విజిలెన్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో బయటపడిందట.
ఇది నిజంగా ఇది నిజమని తేలితే కనుక రోజారెడ్డి గారికి శిక్షలు పడడం ఖాయం. దీనిపై అప్రమత్తమైనటువంటి నాటి టీటీడీ పాలక మండలి వాటిని పూర్తిగా రద్దు చేసిందట. మరోవైపు టూరిజం శాఖకు లీజు బస్సులు నడుపుతున్నాయి. ఇవి చాలా వరకు ఎక్కడ తిరగడం లేదని సమాచారం. కేవలం తిరుమల టికెట్లు బుక్ చేసి బస్సులు తిప్పినట్లు, దానికోసం అద్దెలు పెద్ద ఎత్తున చెల్లించినట్లు కూడా ఆరోపణలు అయితే వచ్చాయట. సో మాజీ సీఎం jaganకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ఇక కేవలం ఇక కేవలం తిరుమల టికెట్లు బుక్ చేసి బస్సులు తిప్పినట్లు, దానికోసం పెద్ద ఎత్తున అద్దెలు చెల్లించినట్లు కూడా ఆరోపణలు అయితే వచ్చినాయి. మాజీ సీఎం jaganకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి తిరుపతి జిల్లా టూరిజం శాఖ అధికారికగా ఉంటూ అనేక సాగించారని ఆరోపణలు కూడా ఉన్నాయంట. సో మొత్తానికి అయితే ఒకటి కాదండి, రెండు కాదండి, రోజారెడ్డి గారికి సంబంధించి చాలా నడుస్తుంది. ఈ పెద్ద పెద్ద ఆర్టికల్ ఇది. కాబట్టి నిజ నిరూపణలు ఏంటనేది స్పష్టంగా బయటకు వస్తే మాత్రం రోజారెడ్డి గారికి సంబంధించి అరెస్ట్ మాత్రం పక్కా. ఈ విజిలెన్స్కి సంబంధించి మొత్తం బయటకు తీస్తే ఈ అద్దె బస్సులు ఏందో, టికెట్ టికెట్లు ఏంటో, అదేవిధంగా ఆర్టీసీ విషయంలో కూడా ఏదో జరిగిందంట. అదేవిధంగా శిల్పారామంలో ఏ అక్రమ దందాలు, టూరిజం హోటల్స్ అంట. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా పంచాయతీలు అయితే నడిచినాయి అనమాట. మొత్తానికి రోజారెడ్డి గారికి అయితే పెద్ద స్కెచ్ సిద్ధమవుతుంది, చూడాలి మరి. ఏమే అది ఓడిపోయిన తర్వాత కూడా ఇటీవల కూడా బయటకు వచ్చి కొంతమంది సైలెంట్గానే ఉంటున్నారు. ఒక పేర్ని నాని లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు అడపదడప మాత్రం వస్తున్నారు. కాదు నేను మాట్లాడితే ప్రెస్ మీట్ ముందుకు రావడం మరోసారి రెచ్చిపోవడం జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో.